ఈరోజు మనం చెప్పబోయే ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియో వస్తే, మన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి విరాళాలు ఇవ్వడం ద్వారా భక్తులు ఎలాంటి సదుపాయాలు లేదా బెనిఫిట్స్ వసతులు పొందుతారనే దాని గురించి ఇప్పుడు మనం క్లియర్గా చర్చించుకుందాం. అది వేల నుంచి లక్షల నుంచి కోట్లలో కూడా విరాళాలు ఇవ్వచ్చు, వేలల్లో కూడా విరాళాలు ఇవ్వచ్చు. నేను చెప్పబోయేది ఉండిలేసే డబ్బుల గురించి కాదు, ఓన్లీ Donations ఇవ్వడం ద్వారా భక్తులు కొన్ని రకాల బెనిఫిట్స్ పొందుతారు. ఆ పొందే సదుపాయాల గురించి ఇప్పుడు మనం చర్చించుకుందాం. ఇచ్చే ఏవైతే Donations విరాళాలు ఇస్తారో అవి చెక్ లేదా డీడీ రూపంలో ఆలయ ఈఓ గారి పేరు మీద డీడీ తీసి తిరుపతిలో కానీ తిరుమలలో కానీ మనకు చాలా అకామిడేషన్, శ్రీనివాస అకామిడేషన్ సెంటరు, శ్రీనివాస వసతి సముదాయం, విష్ణు వసతి సముదాయం, ఇలా శ్రీ వెంగమాంబ, ఇలా రకరకాల అకామిడేషన్ సదుపాయాల సెంటర్స్ ఉంటాయి. అక్కడికి వెళితే క్లియర్గా అక్కడ నోట్ చేసి ఉంటారో లేదా మన www.tirumala.org ద్వారా కూడా మనము వాళ్ళకి కాంటాక్ట్ కావచ్చు అనమాట. అక్కడికి వెళ్తే ఒకవేళ తిరుమల తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ కాంటాక్ట్ అయితే వాళ్ళే తీసుకెళ్ళి వాళ్ళకి మనం హ్యాండ్ ఓవర్ చేసామనుకో, మనకు వాళ్ళు కొన్ని లాగిన్స్ ఇస్తారు. ఆ లాగిన్ ద్వారా మనము తిరుమల దర్శనాన్ని బుక్ చేసుకోవచ్చు. అలాగే కొన్ని వసతులు కూడా కల్పిస్తారు. తిరుమల తిరుపతి దేవస్థానం కింద దాదాపు ఒక 10 రకాల ట్రస్టులు ఉన్నాయి. ఆ ట్రస్టులలో ఏ ఒక్క ట్రస్ట్కి మనం Donations ఇచ్చినా కానీ మనకి అన్ని ఏ ట్రస్ట్లో ఇచ్చినా కానీ Donations, ఇప్పుడు అన్నప్రసాదం ట్రస్టు లేదు హాస్పిటల్ ట్రస్టు, ఇలా రకరకాల ట్రస్టులు ఉంటాయి. ఏ ట్రస్ట్లో ఇచ్చినా కానీ మనకు కల్పించే వసతి సముదాయాలు మాత్రం అన్నీ అందరికీ ఒకే విధంగా ఉంటాయి. ఇప్పుడు ఆ వసతి సముదాయం, ఇప్పుడు ఆ అమౌంట్ ఎంత అమౌంట్కి ఎలాంటి వసతులు కల్పిస్తారనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఆ ట్రస్టులు ఏమేమి ట్రస్టులు అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం కింద ఉన్న ట్రస్టుల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. తిరుమల తిరుపతి దేవస్థానం కింద ట్రస్టులు వచ్చేసి శ్రీ వెంకటేశ్వర అన్నప్రసాదం ట్రస్టు, శ్రీ బాలాజీ ఆరోగ్య ప్రసాదిని scheme, 3 Shri Balaji institute of surgery research and rehabilitation of disabled trust, అలాగే సిమ్స్ ట్రస్ట్. సిమ్స్ అనేది ఒక ట్రస్ట్ అన్నమాట. తిరుపతి వాళ్ళు నిర్వహిస్తున్న సిమ్స్ హాస్పిటల్ ఉంది కదా, ఆ ట్రస్ట్కి మనము విరాళాలు ఇచ్చినా కానీ మనము బెనిఫిట్స్ ఎలిజిబిలిటీ వస్తాయి. SV Bhakti channel trust, Sarvashreyas trust, అలాగే Shri Pranadata trust, SV Apanna Hrudaya scheme, SV go Samrakshana trust, SV Vidyadana trust, Veda Parirakshana trust. ఈ ట్రస్ట్లో మనం ఏ ట్రస్ట్కి విరాళాలు లేదా Donations ఇచ్చినా కానీ మనకి ఖచ్చితంగా బెనిఫిట్స్ అమౌంట్ని బట్టి ఉంటుంది, ట్రస్ట్ని బట్టి ఏమి ఉండదు అనమాట. ఎంత అమౌంట్ ఇస్తున్నాం అనే దాన్ని బట్టి ఆ వసతులు మనకి ఏమేమి కల్పిస్తారో దాన్ని బట్టి ఉంటుంది. ట్రస్ట్ని బట్టి ఏముండదు, ఓన్లీ అమౌంట్ మీద బేస్ అయ్యే మనం 10,000 నుంచి కోట్లలో విరాళం ఇవ్వచ్చు అనమాట. ఎంత అమౌంట్కి ఎలాంటి వసతులు కల్పిస్తారనే దాని గురించి ఇప్పుడు మనం చర్చించుకుందాం. ఎంత అమౌంట్ డొనేట్ చేస్తే ఎలాంటి వసతులు కల్పిస్తారు అనే దాని గురించి ఇప్పుడు మనం చర్చించుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఈ విరాళము లేదా Donations ఓన్లీ చెక్కు లేదా డీడీ రూపంలో మాత్రమే చెల్లించవలసి ఉంటుంది. అందులో మనకి ఎలాంటి వసతులు కల్పిస్తారు, ఎలాంటి బహుమతులు ఇస్తారు, లేదా ఎలాంటి బహుమానాలు ఇస్తారు, లడ్లు కూడా ఇవన్నీ మొత్తం గురించి వన్ బై వన్ ఇప్పుడు చర్చించుకుందాం. 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు విరాళం లేదా డొనేషన్ ఇచ్చిన వాళ్ళకి ఎలాంటి వసతులు ఇస్తారనంటే ప్రతి 10,000కు ఒక బిగినింగ్ బ్రేక్ దర్శనం ఉంటుంది. అంటే 9 సార్లు వరకు అవకాశం ఇస్తారు శ్రీవాణి ట్రస్ట్ అన్నమాట. ప్రతి 10,000కు ఒక బిగినింగ్ బ్రేక్ 1,00,000 రూపాయలు ఇచ్చామనుకో, 9 సార్లు మనల్ని ప్రతి 10,000 లెక్కన 9 సార్లు అంటే ఒక ఏడాదిలో 9 సార్లు బిగినింగ్ బ్రేక్ దర్శనం ప్రతి 10,000 లెక్కన కల్పిస్తారు. ఈ చిన్న అమౌంట్ కాబట్టి ఇక్కడ డైరెక్ట్గా ట్రస్ట్ పేరు కూడా శ్రీవాణి ట్రస్ట్ అని మెన్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు 5 లక్ష నుంచి 5 లక్షల వరకు, 1 లక్ష నుంచి 1 lakh to 5 lakhs donation విరాళాలు ఇచ్చినప్పుడు ఎలాంటి బెనిఫిట్స్ పొందవచ్చు అనే దాని గురించి ఇప్పుడు మనం చర్చించుకుందాం. ఏడాదిలో ఒకసారి సుబుధం ద్వారా 5గురికి దర్శనం ఉంటుంది. 5గురికి దర్శనం ఏడాదిలో సుబుధం ద్వారా ఒకసారి దర్శనం ఉంటుంది. ఒక్కరోజు వసతి కల్పిస్తారు, అకామిడేషన్ వాళ్ళే ఇస్తారు. చిన్న లడ్డులు 6 ఇస్తారు. ఇంకా బహుమానం ఏమి ఇస్తారంటే ఒక దుప్పటి, ఒక జాకెట్ ముక్క. ప్రతి దాంట్లో మనకి వసతి ఎన్ని రోజులు ఇస్తారు, అలాగే ఎలాంటి దర్శనాలు కల్పిస్తారు, లడ్డులు ఎన్ని రకాలు ఇస్తారు, ప్రసాదాలు ఎన్ని రకాలు ఇస్తారు, అలాగే బహుమానం ఏమి ఇస్తారు అనేది మాత్రమే ప్రతి దానికి ఉంటుంది. కొన్నింటికి ఫస్ట్ లెస్సర్ అమౌంట్లు అయితే కొన్ని ఎక్సెప్షన్స్ ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు మనం చర్చించుకుందాం. ఇప్పుడు 5 లక్షల నుంచి 10 లక్షలు Donations ఇచ్చినప్పుడు తిరుపతి దేవస్థానం వాళ్ళు భక్తులకు ఏడాదిలో 3 సార్లు సుబుధం ద్వారా 5గురికి దర్శనం ఉంటుంది. సుబుధం ద్వారా 3 సార్లు 5గురికి దర్శనం ఏడాదిలో. 3 రోజులు వస్తుంది, అకామిడేషన్ 3 రోజులు ఇస్తారు. చిన్న లడ్డులు 10, మహాప్రసాదాలు 5, బహుమానం ఒక దుప్పటి, ఒక జాకెట్ ముక్క.
అలాగే ఇప్పుడు 10 లక్షల నుంచి 25 లక్షల వరకు Donations, 10 lakhs to 25 lakhs donations ఇచ్చిన వాళ్ళు లేదు విరాళాలు ఇచ్చిన వాళ్ళు ఎలాంటి బెనిఫిట్స్ పొందవచ్చు అనే దాని గురించి ఇప్పుడు మనం చర్చించుకుందాం. ఒక సంవత్సరంలో ఏడాదిలో 3 సార్లు ఐదుగురికి బిగినింగ్ బ్రేక్ దర్శనం. ఏడాదిలో 3 సార్లు ఐదుగురికి బిగినింగ్ బ్రేక్ దర్శనం ఉంటుంది. 3 రోజులు వసతి ఉంటుంది. చిన్న లడ్డులు 20, 20, మహాప్రసాదాలు 10. బహుమానం వచ్చేసి ఒక దుప్పటి, జాకెట్ మొక్క, ఒక వెండి నాణ్యం 50 గ్రాములు. మనము 25 లక్షల నుంచి 50 లక్షల వరకు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళకి విరాళం ఇచ్చినప్పుడు భక్తులు ఎలాంటి బెనిఫిట్స్ పొందవచ్చు అనే దాని గురించి ఇప్పుడు మనం చర్చించుకుందాం. 25 lakhs to 50 lakhs కల్పించే దర్శనాలు ఏడాదిలో 3 సార్లు ఐదుగురికి బిగినింగ్ బ్రేక్ దర్శనం, ఒకసారి సుపదం ద్వారా అవకాశం. 25 లక్షల నుంచి 50 లక్షలు ఇచ్చినప్పుడు 3 సార్లు ఐదుగురికి బిగినింగ్ బ్రేక్ దర్శనం ఉంటుంది. ఒకసారి సుపదం ద్వారా ఒక దర్శనం ఉంటుంది. 3 రోజులు వసతి ఇస్తారు. పెద్ద లడ్డులు 4, చిన్న లడ్డులు 5, మహాప్రసాదాలు 10. బహుమానం వచ్చేసి ఒక దుప్పటి, జాకెట్ ముక్క, ఒక బంగారు నాణ్యం 5 గ్రాములు, ఒక వెండి నాణ్యం 50 గ్రాములు. అలాగే 50 లక్షల నుంచి 75 లక్షలు విరాళం ఇచ్చిన వాళ్ళు భక్తులు ఎలాంటి వసతులు పొందవచ్చు అనే దాని గురించి ఇప్పుడు మనం చర్చించుకుందాం. ఏడాదిలో ఒక్కరోజు సుప్రభాత సేవ ఐదుగురికి, అంటే ఐదుగురు సుప్రభాత సేవలో పార్టిసిపేట్ చేయొచ్చు ఒక్కసారి ఏడాదిలో ఒక్కరోజు అనమాట. ఏడాదిలో ఒక్కరోజు 3 సార్లు బిగినింగ్ బ్రేక్ దర్శనం ఈ ఐదుగురికి, 2 సార్లు సుపథం ద్వారా దర్శనం. అకామిడేషన్ 3 రోజులు ఉంటుంది. పెద్ద లడ్డులు 6, చిన్న లడ్డులు 10, మహాప్రసాదాలు 10. బహుమానం ఒక దుప్పటి, ఒక జాకెట్ మొక్క, ఒక బంగారు నాణ్యం 5 గ్రాములు, ఒక వెండి నాణ్యం 50 గ్రాములు. అలాగే ఇప్పుడు 75 లక్షల నుంచి కోటి రూపాయలు 1 కోటి వారికి విరాళం ఇచ్చిన వాళ్ళు ఎలాంటి బెనిఫిట్స్ పొందవచ్చు అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏడాదిలో 2 సార్లు సుప్రభాత సేవ ఐదుగురికి, 3 సార్లు బిగినింగ్ బ్రేక్ దర్శనం, 3 సార్లు సుబుధం ద్వారా దర్శనం ఉంటుంది. 3 రోజులు వసతి అకామిడేషన్ కల్పిస్తారు. పెద్ద లడ్డులు 8, చిన్న లడ్డులు 15, మహాప్రసాదాలు 10. బహుమానం ఒక దుప్పటి, ఒక జాకెట్ మొక్క, ఏడాదిలో ఒక బంగారు నాణ్యం 5 గ్రాములు, ఒక వెండి నాణ్యం 50 గ్రాములు. ఈ బంగారు నాణ్యాలు ఎన్ని నాణ్యాలు అనేది ఒక్కసారి మాత్రమే ఇస్తారన్నమాట ఏడాదిలో. ఇప్పుడు కోటికి పైగా విరాళం ఇచ్చినప్పుడు భక్తులు ఎలాంటి కోటి నుంచి ఇంకా పైన కోటి రూపాయల పైన ఇంకెంత ఇచ్చినా కానీ ఎలాంటి వసతులు, ఎలాంటి బెనిఫిట్స్ పొందుతారు అనేది తిరుమల తిరుపతి దేవస్థానం ద్వారా అనే దాని గురించి ఇప్పుడు చర్చించుకుందాం. ఏడాదిలో 3 సార్లు సుప్రభాత సేవ ఐదుగురికి, 3 సార్లు బిగినింగ్ బ్రేక్ దర్శనం, 4 సార్లు సుపథం ద్వారా దర్శనం. మళ్ళా రిపీట్ చేస్తున్నాను. కోటికి పైగా విరాళం ఇచ్చిన వాళ్ళు ఏడాదిలో 3 సార్లు సుప్రభాత సేవ, 5గురికి 3 సార్లు బిగినింగ్ బ్రేక్ దర్శనం, 4 సార్లు సుప్రభాత సేవ, 3 రోజులు వసతి, పెద్ద లడ్డులు 10, చిన్న లడ్డులు 20, మహాప్రసాదాలు 10. బహుమానం ఒక దుప్పటి, ఒక జాకెట్ ముక్క, ఏడాదిలో ఒకసారి వేద ఆశీర్వచనం. కోటి రూపాయల పైన ఇచ్చినప్పుడు అడిషనల్గా ఏడాదిలో ఒకసారి వేద ఆశీర్వచనం, ఒక బంగారు నాణ్యం వేద ఆశీర్వచనం అనేది ఒకటి అడిషనల్గా యాడ్ అవుతుంది అనమాట. ఒక వెండి బంగారు నాణ్యం ఒక 5 గ్రాములు, బంగారు నాణ్యం 5 గ్రాములు, ఒక వెండి నాణ్యం 50 గ్రాములు ఏడాదిలో ఒకసారి ఇవ్వబడును. ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. 10,000 నుంచి కోట్లల్లో మన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మనం విరాళాలు ఇవ్వవచ్చు. ఎవరైనా ఉంటే ఏదైనా డౌట్ ఉంటే www.tirumala.org ద్వారా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళని కాంటాక్ట్ చేయవచ్చు. ఈ విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం వారికి మనం విరాళాలు ఇవ్వడం ద్వారా భక్తులు ఇలాంటి బెనిఫిట్స్ పొందవచ్చు. 10,000 నుంచి కోట్లలో విరాళం ఇవ్వచ్చు అన్నమాట, మినిమం 10,000 నుంచి. ఎవరికి ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరని కోరుచున్నాము. సుప్రభాత సేవ అంటే ఏంది, సుపథం సేవ అంటే ఏమిటి, ఇవన్నిటి గురించి కూడా ఇంకొక వీడియో మీకు క్లియర్గా నేను ఇంకొక వీడియో ద్వారా తెలియజేస్తాను.